కూరగాయలు కొనడానికి కూడా ఇబ్బంది అయిపోతాం. భోజనం ఆవులు దాల్దే పిల్లలకి దొరుకుతాయి. ఇప్పుడు రకరకాల జబ్బులు కదా తిన్నాము. అప్పుడు కాలం వేరే, ఇప్పుడు కాలం వేరే. అదే చేసేసి చీడి మొక్కలు నాటడం, కందులు జుడుములు వేసుకోవడం, అది దూనే దండగా ఎట్టి పిట్లు తినేస్తాయి. ఇది అయిపోవడము, ఎండపోవడము, 9 8 రోజులు చెయ్యాలి.
Welcome back to our channel, me Chinnababu tribal vlogs. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు మనము వేరే గిరిజన ప్రాంతానికి వెళ్తున్నామండి. అనంతగిరి అనేది శ్రీకాకుళం జిల్లా పాతపట్నం మండలము అనంతగిరి అనే గిరిజన గ్రామానికి వెళ్తాం. గిరిజన మహిళ కలిసిందండి, ఆమె కలిసామండి. ఆమె ఏం మాట్లాడిందో ఒకసారి విందాము. మరింత ఆలస్యం వీడియోకి వెళ్ళిపోదాం. చూడండి, ఇదంతా రోడ్డు ఏం బాగాలేదండి. ఇదంతా గిరిజన గ్రామం అంటే ఈ కొండల మధ్యలో రోడ్డు ఉందండి. చూడండి, చూడండి చాలా దారుణంగా ఉంది. చూడండి, ఇవి కూడా గొంతులేనండి, రాలేము, చాలా భయంకరంగా ఉందండి. అయ్యో, చాలా దూరం నుంచి నడిచి వస్తున్నాం. అంత అయితే వీడియో తీయలేదు. చూడండి, చాలా ఇబ్బందులు పడ్డామండి ఈ లైన్లో, చాలా దారుణం. చూడండి, ఎంత దారుణంగా ఉంది రోడ్డు, చాలా ఇబ్బంది పడాలండి. ఏం బాగాలేదండి, చాలా దారుణంగా ఉంది. ఎంత అట్ట ఎక్కాలండి ఇప్పుడు, ఎంత దారుణంగా ఉంది. గిరిజన, నీ పేరేం పేరమ్మా?
నీరమ్మ పొలాలు నీరమ్మ.
నేనమ్మా పడాలి నేనమ్మా. ఇక్కడ ఏం చేస్తున్నామమ్మా ఇప్పుడు?
ఇది గాబు తీయడమే.
ఏట గాబు?
సీర కందులు వేసినాము కదా,
సిరికందులా?
ఇది పత్తి అల్లటి మెలక.
సిరికందులు వేస్తారంట ఇక్కడ. గాబు తీయడానికి వచ్చావు, అదేనా? ఇంకేమేమి వ్యవసాయం చేస్తారా?
ఇది పత్తి, సిరికందులు, దానము అలాంటిది గాబు తీయడము.
మరి తీయడం
ఇప్పుడు పోడు చేస్తే పోడు రొడ్డ తీయాలి.
పోడంతా ఏం చేస్తారా? పోడు
అదే కందులు జుడుములు వేసుకొని సిడి పిక్కులు నాటుకోవడమే.
అది క్లీనింగ్ చేస్తారా?
క్లియర్గా చెయ్యాలి.
క్లీన్ చేయాలి అవి వేయడానికి, మొక్కలు నాటడానికి.
మొక్కలు నాటడానికి కట్టమే మరి ఏడు చేస్తాం.
అది కష్టం కదమ్మా. అంతే కొండ అంతే కర్రలన్నీ కుట్టి దొంకలు చదును చేసి మళ్ళీ క్లీన్ చేసి అప్పుడు భూమి కనిపించాలి, నీట్గా ఉండాలి, రాళ్ళు తీయద్దు
రొడ్డ రోడి అన్నీ నీట్గా చెయ్యాలి. రాళ్ళు అలాగే ఉంటుంది.
ఉంటుంది. దాని మీద ఇదేంటి పండిస్తారు ఇటు మీద?
ఏ జుడుములు కందులు అది పండించి మరొక సీడ్ మొక్కలు నాటుకుంటాం.
మరి పూర్వం ఏం పండించాలమ్మా అప్పుడు?
అప్పుడు గంటలు సాములు జొన్నలు దూకొని అది పండించిన కందులు జుడుములు కూడా అందులో వేసినాం. కానీ ఇప్పుడు అలా కావదు, పండదు, పిట్లు తినేస్తాయి.
అలా కావదు, పిట్టలు తినేస్తాయా?
అప్పుడు కాలం వేరే, ఇప్పుడు కాలం వేరే. అదేసినే ఉండవు.
ఉండవు.
అదే చేసేసి చీడి మొక్కలు నాటడం, కందులు జుడుములు వేసుకోవడం.
పందులు అవి వేసుకోవడం.
అదే, లేకపోతే అది ఉండవు అప్పుడులాగా. అప్పుడైతే దువ్వెత్తే కందులు, ఇది కొర్రలు, సాములు, 4 రకాలు పండేది.
4 రకాలు పండేవి అప్పుడు. అవి అమ్మేవాళ్ళ లేకపోతే తినేవాళ్ళ?
తిన్నాము, లావు అయితే అమ్మోళ్ళు.
లావు అమ్మేవాళ్ళు. అప్పుడు రేట్లు ఎలాగుండేవి అమ్మ అప్పుడు?
అప్పుడైతే రేట్లు ఇప్పుడులాగా లేవు కదా, తక్కువ రేట్లే.
తక్కువ రేట్లు. ఇప్పుడైతే పండించడానికి అవకాశం లేదు.
ఆకాశం లేదు.
అండ్ ఎందువల్ల జీడేసినారు కాబట్టి
అందువల్ల సీడేసేస్తాము, చేసిన సీడేసేస్తాము.
జీడేసేస్తారు.
అది దూనే దండగా ఎట్టే పిట్లు తినేస్తాయి. ఇక గింజ కట్టది పిట్లు తినేస్తాయి.
ఓహో.
మరి ఏట ప్రయోజనము? అలాగే సీడి మొక్కలు నాటేస్తాము, సరే వదిలేస్తాము రెండో రోడ్డు తీసుకొని.
సీడీ సంవత్సరం పండిందా?
ఇసుమే పెద్దగా రాలేదు కాపు.
ఏమి
ఇప్పుడు రకరకాల జబ్బులు కదా.
జబ్బులు వచ్చేసి పాడైపోయినాయా?
పూజ ఇది ఇదికి మబ్బు, ఇది అయిపోవడము, ఎండపోవడము. అదే పలాసం వచ్చింది. ఒక్కొక్క బ్యాగు 2 బ్యాగులు
అమ్ముకొని తక్కువ తక్కువ రేటు వచ్చింది.
అమ్మో, తక్కువ రేటుకి.
మరి సంవత్సరం మీరు బ్రతకాలంటే మరి మీకు ఆదాయం ఎలాగ వస్తుందమ్మా?
ఏం ఆదాయం, పెద్దగా ఆదాయమే లేదు. కూలీనాలు ఇలాగే.
అంటే కూలి ఎలాంటి కూలీలు దొరుకుతాయి?
ఇప్పుడు కూలి పెరిగిందిలే. ఇదా ఇదే వ్యవసాయమే
కొండ పనులా లేకపోతే వ్యవసాయం పనులా? వ్యవసాయం పనులు మంచిగా ఉంటాయా? దొరుకుతాయి వ్యవసాయం పనులు.
దొరుకుతాయి, పిల్లలకి దొరుకుతాయి. 350 ఆడపిల్ల, మగవాడు 500
రోజుకి ఉదయం ఎంత టైంకి వెళ్తారు?
రోజు. 9, 8:30,
వెళ్తారు. ఎంత టైంకి వస్తారమ్మా?
4, 4:30 రోజులు చెయ్యాలి.
4కి వస్తారు. అంటే రోజు మొత్తం చేయాలా? మరి మధ్యాహ్నం భోజనం సంగతి
భోజనం ఆవులు
అంటే ఎవరి క్యారేజీలు తీసుకెళ్తారన్నమాట.
క్యారేజీలో తీసుకెళ్ళాలి.
రైతు పెట్టడు.
ఆడపెట్టు
అంటే వారానికి ఒకసారి ఇస్తారా? ఏ రోజు ఆ రోజు ఇచ్చేస్తారా?
లేదు లేదు ఇయ్యరు. మనం చూసి డబ్బులు ఉండాలి కదా, ఉన్న వాళ్ళైతే ఇచ్చేస్తారు, లేని వాళ్ళైతే డబ్బులు ఏదో సెట్ అవుతే ఇస్తారు.
ఓ సెట్ చేసి ఇస్తారు. మరి ఇప్పుడు అవి పనులు అయిపోతాయి, తర్వాత పనులు ఉండవు కదా, మరి మీకు ఆదాయం ఖర్చులకి డబ్బులు ఎక్కడికి నుంచి వస్తాయేమో?
మరే చేస్తాము, అలాగే మెయింటైన్ అవడమే.
మెయింటైన్ అవ్వడమేనా?
మరే అందుకే కూరగాయలు కొనడానికి కూడా ఇబ్బంది అయిపోతాం.
కూరలు కొనాలని, కూరగాయలు కొన్నాక
ఇప్పుడు ఉడుపులు అప్పుడు కూలి దొరికింది, ఇప్పుడు ఈ 2 నెలలు ఏం కూలి దొరకదు.
ఈ రోజున ఏం కూలి దొరకదు.
మరి ఉడుపులు అయిపోయింది కదా, ఇప్పుడు గాలి తీతలు పడతారా, అప్పుడు మళ్ళీ కూలీలు దొరుకుతాయి.
అవునవును. కూళ్ళు వస్తాయి.
నెల కర్ర కంప తీసుకెళ్ళము.
కర్రలు అమ్మేయాలంటే పూర్వము ఎక్కడ తీసుకెళ్ళాము వాళ్ళమ్మ?
అమ్మనమ్మ ಮೇಲೆ పుట్టి నడసంద్ర బిన్నాడు బడగం.
మరి ఇప్పుడు ఏం అమ్మరు?
ఇప్పుడు అమ్మము. మరి ఇప్పుడు అందరూ ఎక్కడైనా మానేనారు,
మానేశారు,
కర్రలు తీసుకెళ్ళరు, ఈ కూలీ నాలి చేసుకొని బతకడమే.
కర్రలు తీసుకెళ్ళరు, బతకడం. పిల్లలు ఉన్నారా ఇప్పుడు మీకు?
పిల్లలు ఉన్నారు నాయన, నలుగురు, ఇద్దరు మగవాళ్ళు ఇద్దరు ఆడవాళ్ళు.
చదువుతానరా లేదా పిల్లలు అయిపోయినాయా?
చదువుతున్నారు, ఇక పెళ్ళిళ్ళే కారు వెళ్ళాలి.
నలుగురు చదువుతానరా? నలుగురుని ఎవరు మరి వ్యవసాయం పని సాయం అంటే చేయరా?
మేము ముసలాడు ముసలిదాయి చేయడమే.
మీ ఇద్దరే ముదరోలే చేస్తారు. ఎన్నో తరగతి చదువుతారు నలుగురు పిల్లలు?
మా పెద్దోడు పెద్ద అయిన తర్వాత జాబ్ అయినాడు,
ఏం జాబ్ చేస్తున్నాడు?
ఇది కోర్టు.
కోర్టులోనా? ఇంకా రెండో వాళ్ళు?
ఇప్పుడు ముగ్గురు ఇంక లాగించాలి. ఇంకా
ఓ ముగ్గురు ఎన్నో తరగతి చదువుతున్నారు?
పెద్దయే బిఈడి ఇప్పుడు పీజీ అయిపోతుంది.
ఇంకిద్దరు?
ఇంక నడపడు డిగ్రీ చేసినాడు ఉన్నాడు ఇంటికాడే. ఇప్పుడు చిన్నదాయి లాంటిదాయి ఇప్పుడు ఎంట్రీ చేసేసి ఉన్నది, ఇక్కడ ఎక్క జాయినింగ్ అవ్వలేదు.
ఓ ఇంటర్ పాస్ అయిపోయి ఇంటి దగ్గర ఉంది. ఎక్కడ జాయిన్ చేస్తారా?
ఇంక జాయినింగ్ లేదు.
ఎక్కడ జాయిన్ చేస్తారా?
ఇది ఎక్కడ ఇదంతా సుత్తుంటే ఇక తీయడం లేదు అంటున్నారు, ఇంక ఇంటికాడే ఉన్నది.
ఓ ఇంకెక్కడ సీట్ రాలేదు పాపకి. అది ఇప్పుడు తిన్నావా?
లేదు, ఇప్పుడు వెళ్తున్నాను ఇంటికి.
ఇంటికి ఏం కూర వండావు ఇంటి దగ్గర?
ఏటి మళ్ళీ బెండకాయలు, బెండకాయలు దొండకాయలు మళ్ళీ పుట్టుండి తెస్తాను.
అదే మీరు ఏ పూట వెళ్ళాలా కూరగాయలు కొనడానికి? ఇక్కడికి రావా?
వస్తాయి, అప్పుడులా కాదు ఇప్పుడు వస్తాయి.
మరి మీరు పండించవచ్చును కదా పొలాలను అంట.
పండించి వచ్చినంత గుడ్లు ఉన్న వాళ్ళు బెండకాయలు వేస్తారు, వంకాయలు వేస్తారు, కేజీకాయలు వేస్తారు. మేము గుడ్లు లేవు, ఒకరి నుంచి వచ్చిన వాళ్ళం మేము.
అచ్చా, ఏ ఊరు నుంచి వచ్చారు ఇక్కడికి?
అలా డ్రింప్.
రింపి నుంచి ఇక్కడికి వచ్చేసారా? ఏం వచ్చేసారమ్మా?
అయితే అక్కడ ఎట్లేదు, ఇక్కడ పారొచ్చినాము.
ఇక్కడ ఇల్లు అంతా కట్టుకున్నారా? ఆ ఊరు నుంచి ఇక్కడ షిఫ్ట్ అయిపోయినారు, మారిపోయినారు.
తాతగారు ఊరు ఇది. ఇది
ఓ తాతగారు ఊరు వచ్చాడము, ఇక్కడ ఇల్లు అంతా కట్టుకున్నారు. ఇక్కడ భూములన్నీ చేస్తూ ఇప్పుడు బ్రతుకుతున్నారు అనమాట.
భూములు అంత లేదు, కూలీనాలి.
కూలీనాలు చేసుకుని బ్రతుకు.
మా సొంత భూములు లేదా, ఒకరి నుంచి వచ్చిన వాళ్ళు మేము భూమి.
కూలి భూమి అనేది
కూలే.
అంత రైతులదే?
రైతులదే భాగం దున్నుకోవడమే ఇస్తే.
రైతులది భాగం దున్నుకోవడం అంటే సగం సగమా?
సగం సగం సగం.
పాలుకి అంటారు, కౌలుకి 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 దున్నుతున్నారు.
అదా ఊరు అన్నారు.
ఇక్కడికి వలస వచ్చారు, ఇక్కడ బ్రతుకుతున్నారు అనమాట.
అవును.
సరే అయితే thanks for watching. మళ్ళీ ఒక మంచి వీడియో కలుద్దాం. సరే అయితే ఉంటాను, బాయ్.